బుడమేరు వరద బాధితులకు ప్రభుత్వం ఆదుకోవాలి. సిపిఐ విజయవాడలో నిరసన. బుడమేరు వరద బాధితులను ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని సిపిఐ నగర కార్యదర్శి కోటేశ్వరరావు డిమాండ్ చేశారు. బుడమేరు వరద బాధితులను ప్రభుత్వం ఆదుకోవాలని విజయవాడ లెనిన్ సెంటర్ వద్ద సిపిఐ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుపై వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా సిపిఐ నగర కార్యదర్శి కోటేశ్వరరావు మాట్లాడుతూ వరద బాధితులకు ప్రభుత్వం సహాయం అందించే వరకు పోరాటం చేస్తూనే ఉంటామని, బాధితులను ప్రభుత్వం తక్షణమే ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఎన్యూమరేషన్ పూర్తి స్థాయిలో వరద బాధితులకు చేరాలని సూచించారు. వాహనదారులకు నష్టపరిహారం పెంచాలని, జాతీయ విపత్తుగా కేంద్రం ప్రకటించి రాష్ట్రానికి ప్రత్యేక నిధులు కేటాయించాలని ఆయన చెప్పుకొని వచ్చారు. ఏదైతే వరద బాధితులున్నారో వారికి ఖచ్చితంగా నగదు జమ చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, అధికారులు నిర్లక్ష్యం వల్ల వరద బాధితులకు ఎటువంటి ఆధారం దొరకలేదని, అలాగే ప్రభుత్వం ప్రకటించిన ఎన్యూమరేషన్ కూడా ప్రజలకు అందలేదని కోటేశ్వరరావు మండిపడ్డారు.
బుడమేరు కృష్ణా నది ముప్పుతోటి విజయవాడ నగరంలో 32 డివిజన్లు రోజుల తరబడి నీళ్లల్లో జల దిగ్బంధంలో కూరుకుపోయినటువంటి పరిస్థితి ప్రపంచానికి అందరూ కూడా తెలుసు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం తాము చేయవలసినటువంటి సహాయ కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ అది సరిపోదు, మరింతగా పెంచవలసినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే అనేక డివిజన్స్లో ఎన్యూమరేషన్ చేశారు. ఇంకా కొన్ని ఇళ్లు చేయనటువంటి వాటిని కూడా కార్యాలయాల చుట్టూ తిరుగుతూ ఉన్నారు లబ్ధిదారులు. కాబట్టి ప్రభుత్వము ఏ ప్రాంతంలో అయితే నీటి మునిగిందో పూర్తి స్థాయిలో ఎన్యూమరేషన్ నిర్వహించాలని సిపిఐగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఆ లబ్ధిదారుల నుంచి అప్లికేషన్స్ తీసుకోవటం, ఆ ప్రాంతం మునిగిందా లేదా అనేటటువంటిది మీకు రికార్డ్స్లో ఉన్నాయి కాబట్టి దాన్ని పరిశీలించి తక్షణ సహాయం అందించే దానికోసం చర్యలు చేపట్టాలని సిపిఐగా కోరుతా ఉన్నాం. అదే పద్ధతిలో ఇవాళ వాహనాలు అనేటటువంటిది ప్రతి ఇంటిలో కూడా వాహనం మునిగిపోయింది. ఇచ్చేటటువంటి 3000 రూపాయలు సరిపోయేటటువంటి పరిస్థితి కాదు. కాబట్టి వాటిని రిపేర్స్ చేసుకునేటటువంటి దానికి కనీసం పెంచవలసినటువంటి అవసరం ఉందని సిపిఐగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. నిన్నటి రోజున ముఖ్యమంత్రి గారిని కూడా మా కలిసి రాష్ట్ర ప్రతినిధి బృందంగా సిపిఐగా విజ్ఞప్తి చేశాం. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరేటటువంటిది కేంద్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వం నుంచి కనీసం ఏ ప్రతినిధి కూడా వచ్చి చూసినటువంటి దాఖలాలు లేదు. కాబట్టి కేంద్ర బీజేపీ ప్రభుత్వం తక్షణమే స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఒక జాతీయ విపత్తుగా భావించి ఈ రాష్ట్రంలో 7 జిల్లాలు, అందులో విజయవాడ మరింతగా ప్రమాదకరంగా మునిగిపోయినటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకొని జాతీయ విపత్తుగా భావించి అధిక నిధుల్ని రాష్ట్ర ప్రభుత్వానికి అందజేస్తే తద్వారా లబ్ధిదారులకి పెంచేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ లబ్ధిదారులను ఆదుకునేటటువంటి దానికోసం కేంద్ర ప్రభుత్వం దీన్ని జాతీయ విపత్తుగా భావించి రాష్ట్రానికి మరింత సహాయం చేయాలని చెప్పి, ఎన్యూమరేషన్ జరగనటువంటి ప్రాంతాల్లో తక్షణమే ఎన్యూమరేషన్ చేయాలి. విద్యాధరపురం ప్రాంతం 38, 39వ డివిజన్ల ప్రాంతంలో ఎన్యూమరేషన్ చేయాలి. ఆ ప్రాంత వాసులు ఎన్యూమరేషన్ చేయమని వస్తే వారిపైన పోలీసులు లాఠీ చార్జ్ చేసినటువంటిది కూడా మనందరికి కూడా తెలుసు. అదే సందర్భంలో 32వ డివిజన్ బసవతారక నగరు, 45వ డివిజన్లో ఉన్నటువంటి రోటరీ నగర్ బ్రహ్మయ్య కాలనీ ప్రాంతంలో కూడా కొంత మేరకు ఎన్యూమరేషన్ రాయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. దీన్ని అన్నింటిని కూడా దృష్టిలో పెట్టుకొని మరొకసారి సింగ్నగర్ ప్రాంతంలో, సింగ్నగర్ ప్రాంతం, కండ్రిక, పాయకాపురం లాంటి ప్రాంతాల్లో కూడా వందలాది మంది ఇంకా రాయినటువంటి వారు ఉన్నారు, ఎన్యూమరేషన్లో నమోదు చేసుకున్నటువంటి వారు ఉన్నారు. కాబట్టి అటువంటి కేంద్రాలు ఏర్పాటు చేసి నమోదు కానటువంటి వారిని నమోదు చేయించుకోవటం ద్వారా వారికి ఆర్థిక సహకారం అందించాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తూ కేంద్ర ప్రభుత్వాన్ని ఇది ఒక జాతీయ విపత్తుగా భావించి నిధులు కేటాయించాలనేటటువంటి డిమాండ్ తోటి సిపిఐగా ఈ రోజున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.